శ్రీ మాత్రే నమః. మార్గశిర లక్ష్మీవారపు వ్రత కదండి. ఒకానొక పల్లెలో ఒక బ్రాహ్మణ బాలిక మట్టితో లక్ష్మీదేవి బొమ్మను చేసుకుని భక్తి ప్రపత్తులతో చూసుకుంటూ ఉండేది. సవతి తల్లి తన బిడ్డను ఆడించేందుకు కాపలాగా అప్పగించి చిన్న బెల్లం ముక్కను ఇచ్చి కూర్చుండబెట్టినది. ఆ పిల్ల ఆ బెల్లాన్ని లక్ష్మీ బొమ్మకు నైవేద్యం ఉంచింది. కొన్నాళ్లకు ఆ పిల్ల పెద్దదై పెళ్ళయి అత్తవారింటికి వెళ్ళిపోయింది. తనతో పాటే లక్ష్మీదేవి బొమ్మను కూడా తీసుకువెళ్ళిపోయింది. అంతటితో ఆమె పుట్టింటి వైభవమే తరలిపోయింది. అత్తింట్లో నిత్య కళ్యాణం, పుట్టింట్లో నిత్య దరిద్రం దాపురించాయి. ఈ విషయం తెలుసుకున్న పిల్ల వెంటనే తమ్ముణ్ణి రప్పించి ఒక చేతికర్రను దొలిపించి దాని నిండా వరహాలు పోసి అతనికి ఇచ్చింది. అతని ఇంటికి వెళుతూ దారిలో కాలకృత్యాల నిమిత్తం ఆగి కర్రను ఒక చోట చేరవేశాడు. అంతలో దారిన పోయే వాళ్ళెవరో ఆ కర్రను తీసుకుని పోయారు. తిరిగి వచ్చిన తమ్ముడు కర్ర కోసం వెతుక్కుని కనపడక చేసేది లేక ఇంటికి వెళ్ళిపోయాడు. కొన్నాళ్ల తర్వాత అప్పగారు తమ్ముణ్ణి పిలిపించి ఇంటి పరిస్థితి అడగక తను ఎప్పటిలాగే దరిద్రంగా ఉందని చెప్పాడు. ఈసారి ఆమె ఒక చెప్పుల జోడు నిండా వరహాలు పోసి పైన గుడ్డను కప్పి నాన్నగారికి ఏమని ఇచ్చింది. దారిలో దాహం వేసి చెప్పుల జతను గట్టున పెట్టి చెరువులోకి దిగా దిగాడా కుర్రవాడు. అంతలోనే దారిన దారిన పో వెళ్లే వాళ్ళెవరో ఆ చెప్పుల జత అపహరించేశారు. మరలి వచ్చిన కుర్రవాడు చెప్పుల జత కోసం వెతుకు వెతుక్కుని లభించలేనందువలన ఎవరికి ఏమీ చెప్పులేక ఇంటి దారి పట్టాడు. మరి కొన్నాళ్లకు అప్పగారు మళ్లీ తమ్ముణ్ణి పిలిపించి ఇంటి దగ్గర దరిద్రం అంతయు తగ్గలేదని తెలుసుకుని ఒక గుమ్మడికాయని దొలిపించి దాని నిండా రత్నాలు పోసి తమ్ముడికిచ్చి తలకి అందజేయమంది. అతడు ఆ గుమ్మడికాయను ఒక చెరువు కట్టు మీద ఉంచి తాను చెరువులో దిగాడు. తిరిగి వచ్చే లోపల అటుగా వెళుతున్న ఒక ఒక మాయావారపు బ్రాహ్మణుడు గుమ్మడికాయను చూసి తనతో తీసుకుని వెళ్ళిపోయాడు. తిరిగి వచ్చిన తమ్ముడు గుమ్మడికాయతో కనపడపోవడంతో తమ తన దురదృష్టాన్ని నిందించుకుంటూ వెళ్ళిపోయాడు. ఇంకొన్నాళ్ళు గడిచాక అక్కగారు తన పుట్టింటి విషయాలు తెలుసుకుని వారిని ఉద్ధరించడం ఎలాగనో ఆలోచించి భర్త అనుమతిపై పుట్టింటికి వెళ్ళింది. అక్కడ ఆమె లక్ష్మీదేవి నోముని నోచుకుందామా, నువ్వేమీ తినకుండా ఉండు అని చెప్పింది తల్లి. సరేనని చెప్పి చంటి పిల్లలకి చద్దన్నాళ్ళు పెడుతూ తాను కూడా ఒక ముద్ద గతికింది. తీరా కూతురు వచ్చి నోముకు పిలిచేసరికి పొరపాటున తాను చద్ది తిన్న సంగతి చెప్పింది. అందుక కూతురు చింతించి పోనీలే వచ్చవారం చేసుకుందాము, ఆ రోజైనా జాగ్రత్తగా ఉండని చెప్పింది. ఆ రెండవ లక్ష్మీవారం నాడు పిల్లలకు తలంటు పోస్తూ పోస్తూ ఆ తల్లి గిన్నె అంటిన మిగిలిన నూనె నూర్చి తలకు రాసుకుంది. కూతురు వచ్చి నోముకు పిలిచేసరికి తన తప్పును గుర్తొచ్చి విషయాన్ని చెప్పింది. సరేలే, మూడవ గురువారం నోచుకుందువు, అప్పుడైనా నిష్టగా ఉండని హెచ్చరించి కూతురు అలాగే అని చెప్పింది కూతురు. అలాగేనని అన్నదే కానీ మూడో లక్ష్మీవారము కూడా త తల్లి పిల్లలు తలలు దువ్వుతూ దువ్వుతూ కూడా తల దువ్వేసుకుంది.
కూతురు బాధ వేసింది. ఇలా అయితే మీ దరిద్రం తీరదు, మీ బ్రతుకులు మారవు అని గట్టిగా చెప్పింది. అంతేకాదు, అలా నాలుగో లక్ష్మీవారం నాడు ఉదయాన్నే తల్లికి ఒక గోతిలో కూర్చోబెట్టి పై పైన బల్లలు పరిచి తాను ఇంటి పనులు చేయసాగింది. ఈలోగా పిల్లలు వచ్చి గోతి మీద చెక్కల పైన కూర్చుని అరటిపళ్ళు తినేది. ఆ తొక్కలను చెక్కల సందులోంచి గోతిలో వేశారు. అప్పటికే ఆకలితో నకనకలాడుతున్న తల్లి ఆ తొక్కలనే అమృతపు ముక్కలుగా తినేసింది. కూతురొచ్చి నోముకు పిలవగా అరటి తొక్కల్ని నోట్లో వేసుకున్న ముక్క చెప్పింది తల్లి. కూతురు చాలా బాధపడి నిజం చెప్తున్న కారణంగా తల్లినేమీ అనలేకపోయింది. అసలు ఆ పుట్టింటి దరిద్రం పోగొట్టాలనే తాను మరొక పుట్టు పుట్టుక పుట్టలేమో అని దుఃఖించి అయినా ధైర్యం వహించి, అమ్మా, ఈ అదృష్టం కొద్దీ ఈ సంవత్సరం ఈ మార్గశిర మాసంలో ఐదు లక్ష్మీవారములు వచ్చాయి. చివరి లక్ష్మీవారమైనా శ్రద్ధ వహించి నోము నోచుకుంటూ బాగుపడతావు, లేకుంటేనేమి నేనేమీ చెయ్యలేను అని చెప్పేసింది. అంతేకాదు, చివరి లక్ష్మీవారం నాడు తల్లి కొంగును తన కొంగును ముడివేసుకుని ఏ అపచారం జరగకుండా చూసుకుని స్నానం చేయించి నోము నోయించింది. కూతురు పూర్ణ కుడుములు నివేదించక మహాలక్ష్మి వాటిని స్వీకరించింది. కానీ తల్లి పెట్టినప్పుడు మాత్రం స్వీకరించలేదు. అది చూసిన కూతురు పూర్ణపు కుడుములు నివేదించగా మహాలక్ష్మి వాటిని స్వీకరించింది. తల్లి పెట్టినప్పుడు మాత్రం స్వీకరించలేదు. అది చూసిన కుమార్తె ఆ నివేదనను ఎందుకు నిరాకరించావని అడగగా లక్ష్మీదేవి, అమ్మాయి, నీ చిన్నతనంలో నువ్వు నా బొమ్మతో ఆడుకుని ఉంటా ఉండగా నీ సవతి తల్లి నిన్ను చీపురుతో కొట్టింది. అందుచేత ఈవిడి గారి నైవేద్యం నేను తీసుకోలేదని చెప్పాను అని చెప్పింది. అప్పుడు ఆ కూతురు లక్ష్మికి క్షమాపణ చెప్పి తల్లి చేత కూడా క్షమాపణ చెప్పించగా లక్ష్మీదేవి ప్రసన్నురాలై నైవేద్యాన్ని స్వీకరించింది. వచ్చే సంవత్సరమైనా ఈ మార్గశిర లక్ష్మీవారంలో నోమును విధి విధానంగా చేయమని ఆదేశించి కూతురు తన తల్లి చేత అలాగే చేయించగా ఆ ఇంటి దరిద్రం తొలగి భోగభాగ్యాలు కలిగాయి. విధానం: మార్గశిరపు మొదటి రోజు నుంచి పై కథను చెప్పుకుని అక్షింతలను వేసుకోవాలి. ప్రతి లక్ష్మీవారము శ్రీ మహాలక్ష్మిని పూజించాలి. కొందరు కనక మహాలక్ష్మిని పూజిస్తారు. మొదటి రోజు పులగం, రెండవ వారం పరమాన్నం, మూడవ వారం ముద్దకుడుములు, నాలుగో వారం చిత్రాలు కలమాన్నం నివేదించాలి. ఐదో వారం ఐదుగురు ముత్తైదువులను పూజించాలి. పూర్ణపు కుడుములు, నేతి పిండి వంటలు నివేదించి పేరంటాళ్లతో సహసం కీర్తిని భోంచేసి వాయన దహనం ఇవ్వాలి. దీనికి ఉద్యాపన లేదు. శ్రీమాత్రే నమః. అందరికీ ఆ శ్రీ మహాలక్ష్మి కటాక్షం సిద్ధించాలని ఈ మార్గశిర మాసంలో మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నా వీడియో మీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.